యువత సేవాభావాన్ని కలిగి ఉండి పట్టు విడవకుండా ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే పేద ప్రజలకు తమ సేవలు అందిస్తూ ఎల్లవేళలా వారికి అండగా నిలబడాలని రోమన్ కథోలిక పీఠం ఏలూరు పీఠాధిపతి బిషప్ జయరావు పొలిమేర తెలిపారు. ఏలూరు విద్యానగర్లోని బిషప్ హౌస్లో పీఠాధిపతి పొలిమేర జయరావును మంగళవారం ఉదయం రాజమండ్రి పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి కెఎస్ జవహర్, చింతలపూడి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ సొంగ రోషన్ కుమార్ సహా పలువురు టీడీపీ నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. విశాఖ అగ్రపీఠాధిపతిగా అదనపు బాధ్యతలు స్వీకరించనున్న సందర్భంగా బిషప్ జయరావును దుస్సాలువతో సత్కరించి పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మిషన్ హోప్ సంస్థ ద్వారా సొంగ రోషన్ పేద ప్రజలకు అందించిన సేవలను బిషప్ జయరావు అభినందించారు. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ తమ జీవితంలో సేవాతత్వాన్ని కలిగి ఉండాలని బిషప్ జయరావు సూచించారు. అనంతరం మాజీ మంత్రి జవహర్ సొంగ రోషన్ కుమార్లను దీవిస్తూ ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొడాలి విజయబాబు, దేవరపల్లి మండల పార్టీ అధ్యక్షులు ఆండ్రూ అనిల్, స్టేట్ అధికార ప్రతినిధి Nothangi Dorababu, Tallapudi legal cell Koppaka Narsaiah, Gowripatnam party అధ్యక్షులు Kotaru Dhruvakanth, Tigiripalli Srinivas, Saint Joseph dental కళాశాల correspondent father Bala, father Babu George, social service centre director father Emmanuel, father Raju, father Moses, father Michael, father Steven Thomas సహా పలువురు గురువులు పాల్గొన్నారు.
Thank you very much. Yes. Come, come, come. Babu Emmanuel, thank you. Praise the Lord నాన్న. Thank you. Bless you. Yes, God, God bless you. Three program నిన్న త్రీ ఫోర్ ప్రోగ్రామ్స్ ఈరోజు కొద్దిగా ఫ్రీగా పెట్టుకున్నాను. రేపు మళ్ళీ వైజాగ్ వెళ్ళాలి కదా. So I'm going take charge in Vizag. That is another I see.
ఇది పెట్టాడు, ఎయిర్టెల్ స్టాప్ అని ఒక ఆరు బ్రాంచులు మంచి పెద్దవి పెట్టాడు.
రోషన్, నువ్వు కూడా తిరుగుతూ ఉండాలి అందరితో, అందరిని కలుపుకొని మంచిగా. Dynamic boy, actually I know him well. మంచి కమిటెడ్ బాయ్. పేద ప్రజలందరినీ బాగా చూసుకుంటున్నాడు. సో అది నాకు నచ్చింది అబ్బాయిలో. ఎందుకంటే చాలామంది యంగ్స్టర్స్ డిస్కరేజ్ అవుతారు. ఆ డిస్కరేజ్ ఎప్పుడు అవుతావో you can not achieve your aim. ఆ ఎయిమ్ను అచీవ్ చేయాలంటే అన్నిటిని ఎదుర్కొంటూ నిలబడాలా, పోరాటం సాగిస్తూనే ఉండాలి. ఏ విషయంలో ఉండాలి, you should not give up. Gowripatnam area సార్ది అక్కడ
okay. ఆండ్రూ అనిల్ అని
ఒక ఆర్టికల్ రాశారు నాకు, చాలా బాగా రాశారు. అసలు చాలా బాగా ఆర్టికల్ అతుక్కున్న రీతిగా రాశారు.
అక్కడ
సింపుల్ క్యాప్చరింగ్, సింపుల్ క్యాప్చరింగ్. ఊరేనా?
కొవ్వూరు.
గుడ్.
Scientist నీదైనా గత్యంతరం లేనిది కాదు, కోరి వచ్చిన గుర్తు కాదు, కొండ మిట్టలు దాటుకుని వెలివాడల కాపురముంటే మకిలిన వదిలి మాధవుని సేవకై అర్పణ చేసిన విభుడవు. ఇది అసలు ఏం ఇదిగో ప్రభువా, ఈ నీ బిడ్డల్ని జీవన పోరాటములో ప్రజల సేవలో ముందుకు సాగటానికి ఎంచుకున్నటువంటి ఈ పనితనాన్ని మీరు పవిత్రపరచండి, పదిలంగా కాపాడండి. రాకపోకలు మీరు తోడుగా ఉండండి. ప్రజల హృదయాల్లో నాటుకొని పోయే మంచి నిజమైన వ్యక్తులుగా జీవించేలాగున్న వారిని కూడా దీవించండి, కాపాడండి. శాంతిని, ప్రేమను, ఐక్యతను, ఆయుష్ను, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. దయగల దేవుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. God bless you all మా. Thank you very much. All the best. Right right God bless you. Thank you.